హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే చూస్తున్నారు కదా, చూడండి కాటుక మనం ఒకసారి ఇలా పెట్టుకున్నామంటే చూడండి మనం చెరిపినా కూడా చెరగదనమాట. అంత ఇది వాటర్ వేసినా కూడా మనకి కనీసం కరగదు. చూడండి, చూస్తున్నారు కదా, వాటర్ వేసినా కూడా కరగకుండా అలానే ఉన్నది. అంత ఘాటుగా ఉండే ఈ కాటుక మనకి మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం మన ఇంట్లో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏమిటో చూసేద్దాం. ఇంకా ఏమిటి అంటే ఇది ఒకసారి ఒక రోజు పెట్టుకున్నారంటే మనకు 3 డేస్ వరకు ఇలానే ఉంటుంది. అయితే ఇప్పుడు కాస్త పలచగా ఉన్నది, ఒక 1 అవర్ తర్వాత చూస్తే ఇది చిక్కగా తయారైపోతుంది అనమాట. మనకి ఈ బయట కాజల్ కంటాం కదా, ఆ కాజల్లాగే అనిపించేస్తుంది. ఇంకా ఇది ఎలా చేయాలి అంటే ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. సమానంగా ఉండే ఒక 4 గ్లాసులు తీసుకుందాం. ఎందుకంటే ఎత్తు తగ్గు ఉన్నదనుకోండి మనకి సెట్ చేయడానికి కరెక్ట్గా అవ్వదు. సో అందుకని చెప్పి సమానంగా ఉండే గ్లాసులు 4 తీసుకొని 4 పక్కల దీనికి ఇలా సెట్ చేసుకున్నాము అంటే ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ అనేది ఇలా బోర్లించుకుంటే మనకి దీనికి అంత మసి పడుతుంది కదా, ఆ మసితో మనం తయారు చేసుకుంటాం. అయితే ఇందులో మనం ఫస్ట్ అయితే వేప నూనె వేసుకుందాం. ఎందుకంటే వేప నూనె వేస్తే మనకి కంటికి చలవ చేస్తుంది, కళ్ళ కలకలు ఇటువంటివి ఏవి రాకుండా కాపాడుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే దీనిలో వేప నూనె అయితే వేసుకుందాం. వేప నూనె వేసుకున్నాం కదా, దీనికి ఒత్తి అయితే కాస్త పెద్దగానే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు కావాల్సిందే మసి కాబట్టి దీని నుంచి వచ్చే ఈ మసి అంతా మనకు బాగా ప్లేట్కి అయితే అంటుకోవాలి. సో అందుకని చెప్పి ఇప్పుడు ఇదైతే చూడండి అలా దిగిపోతుంది కదా, ఇంకా వెలిగించుకుందాం. ఇప్పుడు ఈ దీపం ఇలా వెలుగుతుంది కదా, దీనిపైన మనం ఇలా మూత పెట్టుకున్నామంటే దీని నుంచి వచ్చిన ఆ పొగంతా చూడండి. నేను ఇగోండి ఇక్కడ ఈ మూలకి ఒక మూలకి టీపాయ్ పెట్టి ఆ టీపాయ్ కింద పెట్టాను అనమాట. ఎందుకంటే పిల్లలు గట్రా ఉన్నా కూడా ఎవరు తన్నీకుండా ఉంటారని. ఇగోండి ఇలా ముందైతే సెట్ చేసుకున్నాక మనకి ఆ మసంతా వెళ్ళి ఆ ప్లేట్ కంటుకుంటుంది కదా, అంటాక సాయంకాలం వరకు కాలుతుంది నాకు తెలిసినంత వరకుని. ఇంకా నేను 100 గ్రామ్స్ ఆయిల్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇగోండి ఒక 50 గ్రామ్స్ ఉంటుందేమో ఇది, బహుశా ఉండిపోయింది ఇంకా. అయితే ఇగోండి ఇది ఇలా సాయంకాలం వరకు అయితే అప్పుడు మళ్ళీ ఆ మసంతా వచ్చాక అప్పుడు చూద్దాం. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంచితే ఇగోండి ఇప్పుడైతే దీపము ఘనమైపోయింది. ఇంకా తీద్దాం. ఇదే చూడండి ఇగోండి ఎలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ ప్లేట్కున్న ఇదంతా చూడండి బూడిదంతా ఎలా వస్తుందో.
మొత్తం ప్లేట్ దగ్గర ఉన్నదంతా ఇలా సైడ్కి తీసేస్తే ఇగోండి ఇంత పొడి అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే ఇది ఒక వైట్ పేపర్లో వేసి పొట్లం కట్టి ఉంచుకుందాం. రేపు మార్నింగ్ అయితే దీనికి పాకం తీసి చూపిస్తాను మళ్ళీని. ఇదిగోండి మొత్తం పొడి అంతా అయితే ఇంత వచ్చింది కదా. చూడండి, ఇది మనం తీసిన దీనికి కూడా మరి ఇంకేం లేదు. చూసారా ఎంత బ్లాక్గా ఉందో ఇది. ఇది ఇప్పుడు మనం పాకం తీస్తే కనుక సూపర్గా అయిపోతుంది. ఇంకా అది తీసి ఇంకా రేపు మార్నింగ్ మనం పాకం అయితే తీసి చూపిస్తాను. ఇంకా మనం తయారు చేసుకున్న కాటికి ఇప్పుడు పాకం అయితే తీసుకోవాలి. ఇది నువ్వుల నూనె అనమాట. ఈ నువ్వుల నూనె ఇంత నూనె అయితే ఇందులో వేస్తున్నాను. ఇది ఇప్పుడు మనం పాకం తీసుకుందాం. పాకం ఎలా అంటే పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ ఆయిల్ అయితే బాగా మరిగించుకోవాలన్నమాట. దగ్గరగా మరగాలి ఇది. అది చిక్కగా మనకి పాకంలా అలా ఫామ్ అవుతుంది అనమాట. పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాత్రం మనకి ఆయిల్ పొంగిపోయి మంటలు లేచిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పి ముందైతే మనం పూర్తిగా లో ఫ్లేమ్లో ఇలా పెట్టుకుందాం. పూర్తిగా బాగా మరగాలన్నమాట ఆయిల్ అనేది. ఆయిల్ బాగా మరగడం అయితే మొదలైంది కదా. ఇప్పుడు మనం చేత్తో ఇలా పట్టుకుని కాస్త పైకెత్తి చిన్న సెగ తగిలేటట్టు మాత్రమే మనం అది మరిగించాలి. లేదు అంటే ఏమవుతుందంటే ఆయిల్లోకి మంట వచ్చేస్తుంది కదా, వచ్చేసిందంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇలా చూడండి, మనం ఇలా చేస్తుంటే ఆటోమేటిక్గా అది చిక్కబడుతుంది అనమాట ఆయిల్. ఇప్పుడు ఇంకా పాకం అంతా వచ్చేసినట్టే మనకి. చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. అలానే మనం ఎంత ఆయిల్ పెట్టాం దగ్గరగా అయిపోయింది, చూస్తున్నారు కదా ఆయిల్ అనేది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 2 మినిట్స్ ఇలా మనం ఉంచుకున్నాము అంటే కాస్త గోరువెచ్చగా అవుతుంది కదా. అయినప్పటికీ మనకి మనం ఇందులో ఆ పొడి అనేది కలిపి చూడండి, ఇలా అంటే స్పూన్కి అంటుకోవాలన్నమాట. అలా అంటుకుంది అంటే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం ఇలా పొడి రెడీ తెచ్చుకుందాం, తెచ్చుకొని కలిపేసుకుందాం ఇంకైతే. ఇప్పుడు ఇంకా మనం తీసిన ఈ పొడి మొత్తాన్ని ఇంకా ఈ పాకంలో అయితే కలిపేసుకుందాం. చూడండి పాకం అనేది చిక్కబడిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది ఇందులో వేసేసి ఇప్పుడు ఇంకా బాగా మనం రబ్ చేసుకోవడం. ఇది మనకి చూసేటప్పుడు ఇప్పుడు కాస్త పలచగా అనిపిస్తుంది కదా, ఒక్క పావు గంట మనం ఇలా ఇది గాలికి విడిచిపెట్టేసాము అంటే చిక్కగా అయిపోతుంది అనమాట. చూడండి, చూడడానికి ఎంత బాగా కనపడుతుంది కదా.
మనం ఇది మిక్స్ చేసుకోవడంలోనే ఉంటుంది, లేదంటే పొడి పొడిలాగా ఉండిపోయి మనకి ఆ పాకం అనేది పాకంలాగా ఉండిపోతుంది అనమాట. సో బాగా మనం ఇది రబ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఇది ఇలా మనం కాసేపు విడిచిపెట్టాము అంటే ఇంకా చిక్క పడుతుంది కదా. చిక్క పడాక ఇప్పుడు ఇది మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇందులో మనకి డస్ట్ ఏమైనా ఉంటే కంటికి ఎలర్జీ రాకుండా మొత్తం ఇది వాటర్ వేసి మనం కడిగేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఒక్క పావు గంట మనం ఇది ఇలా విడిచిపెట్టేద్దాం. విడిచిపెట్టేసాక నెక్స్ట్ ఏమిటనేది చూద్దాం.
ఇప్పుడు ఇంకా మనకి కాటుక అనేది రెడీ అయిపోయింది కదా. ఇంకా చూడండి, ఈ కాటుక అనేది మనం ఇప్పుడు క్లీన్ చేసుకోవడం ఎలా అంటే, ట్యాప్ చిన్న దార పెట్టుకొని ఇందులో కాస్త వాటర్ వేసి క్లీన్ చేస్తే చూడండి, మనకి ఏమైనా చెత్త ఉన్నా పోతుంది, అలానే గట్టి పడిపోతుంది అనమాట ఈ కాటుక అనేది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకా ఇందులో వాటర్ అంతా తీసేస్తే చూడండి ఎంత బాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా మనం అయితే దీన్ని ఒక చిన్న బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఇలా చిన్న భరిణిలోకి అయితే తీసేస్తున్నాను. ఇది ఇలాగా వాటర్ వేసాం కాబట్టి ఆరే కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట.
ఇదిగోండి, ఇలా మనం చేసుకున్న ఈ కాటుక మనకి 1 ఇయర్ దాటి ఇంకొచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇంత కొంచెం తీసి పెట్టుకున్నాము అంటే మనకి అసలు 3 డేస్ వరకు మనం మళ్ళీ క్లీన్ చేసుకుంటే కానీ, ఆయిల్ పెట్టి క్లీన్ చేసుకుంటే కానీ విడిచిపెట్టదు అనమాట. ఎంత వాటర్ తగిలినా ఏం తగిలినా కారిపోవడం జారిపోవడం ఏమి లేకుండా చాలా నీట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.